Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి ఇక రాజునైతే ఇక ఎండి స్థానం నుంచి పక్కకు తప్పించి ఇక ఆ స్థానంలో కావ్యని కూర్చోపెడతారు సీతారామయ్య, సుభాష్. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కావ్య ఎండి స్థానంలో ఉంటే ఇక మాకు దక్కేదే ఉంది, ఖచ్చితంగా కావ్య ఇక ఎవరికి చిక్కి చీపురు పుల్ల కూడా ఇవ్వదు, ఇక ఆస్తినంతా తను అలాగే తన కుటుంబమే అనుభవిస్తుంది అని చెప్పి ఇక రకరకాల ఆలోచనలతో అనామిక, దానిలక్ష్మి కూడా చాలా కుట్ర పన్నుతూ ఉంటారు. ఇక అనామిక అలాగే రుద్రాణి ఇద్దరు కూడా దానిలక్ష్మి మనసు పాడు చేస్తారు. ఇదిగో దానిలక్ష్మి వదిన, నువ్వు గనక ఇప్పుడు ఊరుకున్నావంటే ఖచ్చితంగా కావ్యని ఇక ఎండీని చేశారు కాబట్టి ఏదో రోజు ఈ ఆస్తి మొత్తం కూడా ఇక కావ్య పేరు మీదే రాస్తారు. ఎందుకంటే కావ్య అంటే ఇప్పుడు ఇంట్లో అందరికీ కూడా జాలి, దయ, తనకి ఏదో అన్యాయం జరిగిపోయిందని నాన్నగారు అమ్మ అలా అనుకుంటున్నారు. అలాంటప్పుడు మనం ఇలాగే చేతులు ముడుచుకొని కూర్చుంటే ఖచ్చితంగా ఏదో రోజు ఆస్తిని మొత్తం కూడా తన పేరు రాస్తారు. అప్పుడు ఇక కళ్యాణ్ పరిస్థితి ఒకసారి ఆలోచించి వదినా అని చెప్పి ఇక రెచ్చగొడుతుంది రుద్రాణి. ఇక వెంటనే అనామిక, అవునత్తయ్య గారు, నాకు కూడా అప్పటి నుంచి అదే ఆలోచన. అసలే మీ అబ్బాయికి కవిత్వాల పిచ్చి, కవిత్వాల పిచ్చితో ఇక నేను కూర్చోను, ఎండి స్థానం వదినకి ఇవ్వండి అని చెప్పి స్వయంగా ఇక ఆయనంతలా ఆయనే వదులుకున్నారు. రేపో మాపో ఆస్తి విషయంలో కూడా ఆ రకంగానే చేస్తారు. అప్పుడు ఆయన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నాకు ఇక ఏం గౌరవం, ఏం మర్యాద మిగులుతుంది అత్తయ్య గారు అని చెప్పి ఇక నాటకం స్టార్ట్ చేస్తుంది అనామిక. ఇక వెంటనే అలా జరగడానికి వీల్లేదు, ఖచ్చితంగా కళ్యాణ్కి అన్యాయం చేస్తే నేను ఊరుకుంటానా? ఎండి స్థానంలో ఇక కళ్యాణ్ కూర్చోనని మొండికేశాడు కాబట్టి ఇక ఏమీ అనలేకపోయాను. కానీ ఆస్తి విషయంలో నా కొడుక్కి అన్యాయం చేస్తే నేను ఎక్కడి వరకైనా వెళ్తాను రుద్రాణి అని చెప్పి ఇక దానిలక్ష్మి అయితే మాట్లాడుతుంది. సరే వదినా, నేను ఒక మాట చెప్తాను, ఆ మాట నువ్వు అనుసరిస్తే నీకే మంచిది. నీ కొడుకు కోళ్లే సుఖంగా ఉంటారు, నాదే ఉంది, నేను ఇంటికి ఒక ఆడపడుచుని, నా వరకు నేను ఎంత సింపుల్గా ఉంటానో నీకు తెలుసు కదా. నేనేమి ఆస్తులకి అంతస్తులకి ఆశపడేదాన్ని కాదు. ఇక రేపటి రోజు వారసుడైన నీ కొడుక్కి అన్యాయం జరుగుతుందని నేను ముందుగానే గెస్ చేసి చెప్తున్నాను అని చెప్పి అంటుంది. ఏంటి రుద్రాని, ఏంటో చెప్పు, ఖచ్చితంగా నాకు నచ్చినట్లయితే నేను అనుసరిస్తాను అని చెప్పాను. కానీ నువ్వు ఇక బాబు గురించి గట్టిగా అందరి ముందు మీటింగ్ పెట్టకుండా ప్రత్యేకంగా ఇక మా వదిన దగ్గరకు వెళ్ళి, అపర్ణ వదిన దగ్గరికి వెళ్ళి తన మనసంతా నింపేసి ఆ కొడుకు మూలంగా, ఆ తెచ్చిన బిడ్డ మూలంగా పరువు మర్యాదలు ఇక అన్ని గంగలో కలిసిపోతున్నాయి. ఖచ్చితంగా ఆ బిడ్డను తీసుకొని అనాథ శరణాలయానికి అప్పచెప్పాలని చెప్పి బాగా ఇక చెవులు కొరికిపెట్టు. అది విన్న అపర్ణ వదిన ఖచ్చితంగా ఇక పరువు ప్రతిష్టలకి ప్రాణాలు ఇచ్చే టైపు కాబట్టి ఇక నీతో చేయి కలిపి ఇద్దరు కలిసి వెళ్ళి అనాథ శరణాలయంలో వదిలేసిరండి. అప్పుడు ఖచ్చితంగా ఇక వాడు అనేవాడు ఇంట్లో ఉండడు కాబట్టి ఇక రాజ్ అలాగే ఇక కళ్యాణే వారసులవుతారు. రాజ్ ఎలాగో తప్పు చేశాడు కాబట్టి ఇక వదిన దృష్టిలో అతిథిగా ఉంటాడన్నాడు కాబట్టి ఎప్పటికీ ఇక ఆస్తికి వారసుడు కళ్యాణే అవుతాడు వదిన అని చెప్పి ఇక తప్పుడు మాటలన్నీ నెత్తికెక్కిస్తుంది ఇక రుద్రాణి. ఇక వెంటనే ఇక ఆ ఆలోచన వల్ల కళ్యాణ్కి బెనిఫిట్ జరుగుతుందని ఇక వెంటనే కూడా సరే రుద్రాణి, నువ్వు చెప్పింది న్యాయంగానే ఉంది, ఆ బిడ్డ అనాథ శరణాలయంలో ఉంటేనే కరెక్టు అని చెప్పి ఇక వెంటనే ఆ ఆలోచన ఇక వెంటనే కూడా మంచిగా ఉందని చెప్పి అనుకుంటుంది. ఇంతలో ఇక రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇక సీతారామయ్య ఇందిరాదేవి సోఫాలో కూర్చొని ఏంటి ఇంకా కోడలు ఇద్దరూ అలాగే ఉన్నారు, ఇక ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలో అపర్ణ వస్తుంది. అత్తయ్య గారు, నేను ఎప్పుడో రెడీ అయిపోయాను అత్తయ్య గారు, ఇక మీ చిన్న కోడలే ఇంకా రెడీ అవ్వలేదు అనగానే, నా ఇంటికి పెద్ద కోడలైనా నువ్వే అన్నిట్లో ముందుంటే ఇక చిన్న కోడలు దానిలక్ష్మి వెనకాలే కదమ్మా ఉండేది అని చెప్పి అనడంతో ఇక వెంటనే లోపల మనసులో అవునవును పెత్తనం అంతా కూడా అక్కకే ఇచ్చి చివరాఖరికి చెప్ప నాకు మిగిల్చేలా ఉన్నారు అని చెప్పి నవ్వుకుంటూనే ఏంటి అత్తయ్య గారు అంటున్నారు అనగానే, ఏమీ లేదు, ఫంక్షన్ కోసం ఇక మొన్నటి నుంచి మీకు గుర్తు చేస్తున్నాను, ఈ హడావుల్లో మర్చిపోతారేమోనని. ఇక మీ ఇద్దరు నువ్వు సుభాషు అలాగే నువ్వు ప్రకాశం నలుగురు కలిసి వెళ్ళి ఫంక్షన్కి అటెండ్ అయ్యి రావాలి. అది మన సొంత రిలేషన్ వాళ్ళ ఫంక్షను. ఇంట్లో జరిగిన గొడవలకి ఫంక్షన్లకి మనం అటెండ్ అవ్వకపోతే రేపు పొద్దున్న నిజంగానే ఏదో జరిగింది అని చెప్పి ఇంటి మీదకి ఇక మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారు అని చెప్పి అనడంతో ఇక అవును అవును అత్తయ్య గారు సరే మేము వెళ్ళొస్తామని చెప్పి ఇక నలుగురు కలిసి ఇక ఫంక్షన్కి అయితే అటెండ్ అవుతారు. ఇక ఫంక్షన్కి అటెండ్ అయిన తర్వాత అందరూ కూడా అక్కడ ఆ దానలక్ష్మి గురించి అపర్ణ గురించి చాలా మంచిగా మాట్లాడుకుంటూ ఉంటారు. అపర్ణాదేవి గురించి అసలు నిజంగా చాలా అదృష్టవంతురాలు అపర్ణ, నీ కొడుకు చాలా మంచివాడు, నువ్వు ఎంత మంచి పెంపకం పెంచావు వాడు కాబట్టి ఆ రకంగా అంత కంపెనీని మెయింటైన్ చేయగలుగుతున్నాడు అంత చిన్న వయసులో అని చెప్పి అందరూ ఇక అపర్ణని రాజ్ని పొగుడుతూ ఉంటే దానిలక్ష్మి మనసు చాలా నొచ్చుకుంటూ ఉంటుంది.
ఇక ఇంతలో ఒక ఆవిడ వస్తుంది. ఇక వెంటనే ఆపండి, ఏం మాట్లాడుతున్నారే మీరు? ఇక అపర్ణ కొడుకు గురించేనా, ఆ రాజు గురించేనా? మీరెవ్వరూ గమనించలేదా? నిన్ననే న్యూస్ వచ్చింది, ఆఫీస్కి ఒక బిడ్డను తీసుకుని వచ్చాడంట. ఆ బిడ్డ ఎవరని అడిగితే ఎవరికి సమాధానం చెప్పలేదంట. కానీ ఆ బిడ్డ ఎవరో ఎవరి తరపునో విషయం తెలిసింది. ఆ బిడ్డ ఇదిగో ఈ అపర్ణ మనవడంట, స్వయంగా రాజ్ చేతిలో ఉన్నాడు, నేను చూశాను, మీరెవరు గమనించలేదా? టీవీ మీరు పెట్టుకోలేదా అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది ఇక అపర్ణ. ఇక ధాన్యలక్ష్మి కూడా అలానే చూస్తూ ఉంటే ఎంతైనా పెంపకం పెంచడం కాదు, ఆ పెంచే పెంపకంలో ఇక కరెక్ట్గా పెంచాలి. అపర్ణాదేవి కొడుకుని చాలా గొప్పగా పెంచుతుందని ఎన్నోసార్లు అందరి ముందు చాలామంది గర్వంగా చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు అలాంటి విషయాలన్నీ చెప్పుకోవడం కుదరదు. ఇక రాజ్కి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకుకి తల్లి లేదు. అసలు ఆ తల్లి ఉందో లేదో తెలియదు. అసలు ఆ కొడుకుని ఎందుకు కన్నాడో కూడా తెలియదు. ఇక ఇన్ని క్వశ్చన్లు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో. అయినా కూడా అవన్నీ పక్కన పడేసి ఎవరికి ఏమి తెలియనట్టుగా చక్కగా సింగారించుకుంటూ వచ్చేశారు అని చెప్పి ఇక అపర్ణాదేవిని అందరి ముందు ఇక చాలా నామోషిగా మాట్లాడుతుంది ఒక పెద్ద ఆవిడ. ఇక వెంటనే ఇక అక్కడి నుంచి పరువుకి ఇక కాపాడుకోలేక ఏమనాలో అర్థం కాక అక్కడి నుంచి కనీసం భోజనం కూడా చేయకుండా ఇక అపర్ణ అయితే బయలుదేరిపోతుంది. ఇక వెంటనే దానిలక్ష్మి ఇక అలానే ఇక సుభాష్ ఇక ప్రకాశం నలుగురు కూడా అక్కడి నుంచి వచ్చేస్తారు. రావడంతో ఇక వెంటనే చాలా బాధపడుతుంది. ఇక అక్కడే కూర్చొని కూలబడిపోయి బాధపడుతుంది అపర్ణ. ఇక ఇంట్లో అప్పటికే అందరూ కూడా హాల్లో ఉండటం వల్ల అపర్ణాదేవి అలా వచ్చి బాధపడుతూ ఉంటే వెంటనే ఇందిరాదేవి, ఏమైంది అపర్ణ, ఏమైంది, ఎందుకంత బాధపడుతున్నావు, ఏమైందిరా సుభాష్ అని చెప్పి అడుగుతూ ఉంటే సైలెంట్ అయిపోతారు. ఇక దానిలక్ష్మి వెంటనే, అత్తయ్య గారు మీరు అనుకున్నట్టు ఇంట్లో మన పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే జగానికి చీకట అన్న సామెత గుర్తుకొచ్చింది. మనెవ్వరికీ ఇంట్లో వాళ్ళెవరికీ తెలియకుండా రాజ్ ఎక్కడో ఒక బాబును కని తీసుకుని వచ్చాడు. మన ఇంట్లో మాట మనం బయటకు చెప్పకపోయినా బయటికి ఏదో విధంగా పొక్కిపోతుంది. ఇక రాజు మూలంగా అందరి ముందు అక్క పరువు పోయింది. అక్క పెంపకం గురించి ఎత్తి చూపించారు. ఇక రాజ్ బిడ్డ గురించి అక్కడ అందరూ ఒకటే రచ్చ రచ్చ, అది భరించలేక అక్క ఇక అంత బాధపడుతుంది అని చెప్పి దానలక్ష్మి అందులో కొంచెం వెటకారం మిక్స్ చేసి చెప్తుంది. ఇక వెంటనే ఇందిరాదేవి ఆశ్చర్యపోతుంది. రాజ్ బిడ్డ ఇక వాళ్ళకెలా తెలిసింది, అసలు ఇంటి వైపు నుంచి వచ్చిన ఎవరు చారేశారు అనగానే ఎవరు చారేస్తారు, ఇక ఇంటి పరువుకి ఎవరు అంత పని కట్టుకొని చేస్తారు, ఖచ్చితంగా ఆఫీస్కి తీసుకుని వెళ్ళాడు కదా, అక్కడ ఎవరైనా మీడియా వాళ్ళు చూస్తుంటారు, మన దుగ్గిరాల వంశంలో ఏ చిన్న చీమ చిటుక్కుమన్నా కూడా తెలిసిపోతుంది కదా అత్తయ్య గారు అని చెప్పి దానలక్ష్మి అనడంతో, అవును నిజమే, ఆఫీస్కి బిడ్డని తీసుకొని వెళ్ళాడు కాబట్టి ఇక మీడియా వాళ్ళ కంట పడినట్టున్నాడు రాజ్ అని చెప్పి ఇందిరాదేవి అనుకుంటుంది. ఇక అప్పటికే ఇక బొమ్మలన్నీ కూడా ఆడిపిస్తూ రాజ్ అయితే చంకన ఎత్తుకొని, నీకు ఏనుగు ఆట ఆడించాలా లేదంటే ఇలా ఎత్తుకోవాలా అని చెప్పి ఇక మెట్లు దిక్కుంటూ బిడ్డని చాలా ఆనందంగా ఎత్తుకొని తీసుకొని వస్తూ ఉంటాడు రాజ్. ఇక గట్టిగా అరుస్తుంది ఇక అపర్ణ, స్టాప్ it Raj అని చెప్పి గట్టిగా అరవగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైందిరా నీకు, ఏం చెయ్యాలనుకుంటున్నావు ఈ కుటుంబ గౌరవాన్ని? నీ గురించి అందరి ముందు తలెత్తుకొని తిరిగే మీ మమ్మీ ఈరోజు తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చావు. చివరాఖరికి ఎండి లెవెల్ని కూడా పక్కన పడేసి ఇంట్లో కూర్చుని ఈ పిల్లవాడితో ఆడుకుంటున్నావు. అసలు ఏం చేస్తున్నావు నువ్వు? ఈ పిల్లాడిని తెచ్చిన చోట నుంచే దించేయమంటే కాదు కూడదని చెప్పి నీతో పెట్టుకుని కూర్చున్నావు. అసలు ఈ బిడ్డ తల్లి ఎక్కడుంది? నిజంగా ఈ బిడ్డ నీకు పుట్టినట్టయితే తల్లి ఎక్కడుంది అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపర్ణ. ఈరోజు గనక ఈ విషయం తేల్చకపోతే ఈ తల్లి ప్రాణాలు దక్కవు. అసలు ఈ బిడ్డకి నీకు ఏంట్రా సంబంధం? నిజంగా నీకు ఈ బిడ్డ పుట్టినట్లయితే ఈ బిడ్డ తల్లిని తీసుకునిరా, ఏదో రకంగా నేను ఈ బిడ్డని తల్లిని ఇంట్లో ఉంచుతాను, అంతేగాని ఈ బిడ్డ తల్లి ఉండదు తండ్రి నేనే అంటే కుదరదు. ఇంటి గౌరవం మొత్తం కూడా గంగల పాలైపోతూ ఉంటే చూస్తూ కూర్చోవడానికి నేనేమి బయట దాన్ని కాదు, ఈ ఇంటి పెద్ద కోడల్ని. అలాంటి నువ్వే నా కడుపులో పుట్టి ఈ ఇంటి పరువంతా కడిగేస్తూ ఉంటే చూస్తూ కూర్చుంటాననుకున్నావా అని చెప్పి పిల్లవాడిని ఫోర్స్గా లాగి ఒక పక్కకి కూర్చోపెడుతుంది. మమ్మీ అని చెప్పి గట్టిగా అరుస్తాడు రాజ్. ఇక వెంటనే రుద్రాని, ఏంట్రా మీ అమ్మనే ఎదిరిస్తావా? ఆ బిడ్డ కోసం ఎవరో అసలు ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఒక బిడ్డను కని ఆ బిడ్డను తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టావు. నిజంగా మీ అమ్మ చెప్పినట్టు ఇంటి పరువు అంతా కూడా గంగలో కలిపేస్తున్నావు అని చెప్పి నలుగురు నాలుగు రకాలుగా ఇక రాజుని నిలదీస్తూ ఉంటారు. రాజ్ అప్పటికీ కూడా సైలెంట్గానే ఉండిపోతాడు. ఇక ఏమి మాట్లాడకపోతే ఇక వెంటనే సీతారామయ్య, ఒరే రాజ్, నీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఇంటి గౌరవాన్నంతా నీ చేతుల్లో పెట్టి నా మనవడని ప్రకటించి ఇంత ఆఫీస్ని నీ చేతికి ఇచ్చాను. అయినా కూడా అదంతా కూడా శుద్ధ దండగని ఈరోజు ప్రూవ్ చేశావు కదరా. ఇంట్లో ఇక ఇంటికి సంబంధించిన విషయం ఇక సమాజాన్ని అందరికీ కూడా తెలిసిపోయేలా చేసావు కదరా అని చెప్పి ఒక్కసారిగా ఇక సీతారామయ్య కూలబడిపోతాడు. ఇక వెంటనే అందరూ కూడా సీతారామయ్య దగ్గరికి వస్తారు. ఇక సీతారామయ్య, నార్మల్గానే నేనున్నాను, నేను ఏమీ అయిపోను, కానీ నువ్వు గనక ఈరోజు నిజం చెప్పకపోతే నిజంగానే నేను మీ అందరికీ కంటే దూరంగా వెళ్ళిపోతాను, అది ప్రాణాలతో కాదు అని చెప్పి అనగానే ఇక ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒరే రాజ్, నా మీద ప్రమాణకం చేసి నిజంగా బిడ్డకి నువ్వే తండ్రివా అన్న సంగతి నాకు తెలియాలి అని చెప్పి సీతారామయ్య చాలా గట్టి నిర్ణయం తీసుకుంటాడు. ఇక వెంటనే అక్కడికి అప్పుడే ఇక కావ్య కూడా ఇక ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అవుతూ ఇక ఇంట్లో గొడవ వల్ల అక్కడే నుంచుని తాతయ్య గారు అని చెప్పి అనగానే మధ్యలో నువ్వు రావద్దు, ఇది ఈ ఇంటి గౌరవం విషయమే, గౌరవ కుటుంబానికి సంబంధించిన విషయం, ఇక రాజ్ విషయంలో నువ్వు తలదూర్చొద్దు అని చెప్పి అపర్ణ కావ్యని గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే ఏంటండి ఏం చూస్తున్నారు, ఇక తాతయ్య గారిని ఇక ఏం చేయాలనుకుంటున్నారు, ఆయన ఇక మీకు ఒట్టేసి నిజం చెప్పమంటున్నారు అంటే ఖచ్చితంగా మీరు నిజం చెప్పాల్సిందే, ఈరోజు ఆ బిడ్డ తల్లి ఎవరో మాకు తెలియాల్సిందే అని చెప్పి కావ్య కూడా అడుగుతుంది. ఇక వెంటనే ఇక రాజు అయితే ఆ బిడ్డని తీసుకొని వచ్చి అపర్ణాదేవికి అమ్మ ఈ బిడ్డని ఒక్కసారి ఎత్తుకుంటావా అనగానే రాజ్ వంక సీరియస్గా చూస్తుంది. ఏంటమ్మా నేను పిచ్చివాళ్ళ కనబడుతున్నానా, ఈ బిడ్డ చూస్తుంటే నీకు ఎవరు గుర్తు రావట్లేదా అని చెప్పి అనగానే ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది అపర్ణ. ఇక వెంటనే ఇక చేతిని చూపించి ఇదే పుట్టుమచ్చ ఎవరికుందమ్మా అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ ఏంటి రాజ్ అని చెప్పి అనగానే పుట్టుమచ్చను చూడగానే ఇక రాజ్ ఫ్రెండు ధీరజ్ గుర్తుకొస్తాడు. ఇక ధీరజ్ లాగా ఈ బాబుకేంటి ఈ పుట్టుమచ్చ అని చెప్పి అనగానే అవును మమ్మీ వీడు ధీరజ్ కొడుకే, నిజానికి నా కొడుకు కాదు అని చెప్పి బాగా ఎమోషనల్గా అయిపోతాడు రాజ్. ఏమైందిరా, ధీరజ్ కొడుకుని నీ కొడుకుగా ఇంట్లో చెప్తూ అందరి ముందు దోషలాగా ఎందుకున్నావు చెప్పరా, నిజానికి ధీరజ్ కొడుకైనప్పుడు ధీరజ్ ఏడి అని చెప్పి అనగానే ధీరజ్ ఇక లేడమ్మా, వాడు నా గురించి కేవలం నా గురించి వాడి ప్రాణాల్ని ఇక అర్పించి ఇక వాడి బిడ్డని నా చేతిలో పెట్టాడమ్మా అని చెప్పి ఏడుస్తాడు రాజ్. ఇక ఇంట్లో అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ధీరజ్కి పుట్టిన కొడుకుని వీడు తీసుకురావడం ఏంటి, ధీరజ్ ఇక చనిపోవడం ఏంటి, ఈ పసిబిడ్డకి తండ్రి లేకుండా చేశావా అని చెప్పి ఇందిరాదేవి అనుకుంటూ ఉంటుంది. ఏం జరిగిందండి చెప్పండి, అసలు నిజానికి మీ ఫ్రెండ్ బిడ్డ మీ బిడ్డని ఎందుకు చెప్పుకుంటున్నారు, మీ ఫ్రెండు ఎలా చనిపోయాడు అని చెప్పి కావ్య కూడా ఎమోషనల్గా అడుగుతుంది. ఇక అప్పుడు జరిగింది చెప్తాడు. అమ్మ చిన్నప్పుడే నన్ను ధీరజ్ చాలాసార్లు ఒకసారి గుంతలో పడిపోయినప్పుడు వాడు ప్రాణాలకు తెగించి నన్ను లాగాడు. అలాగే ఒకరోజు స్విమ్మింగ్ అని మేమిద్దరం వెళ్ళినప్పుడు నాకు స్విమ్మింగ్ రాక స్విమ్మింగ్ పూల్లో మునిగిపోతూ ఉంటే వాడు నా ప్రాణాల్ని కాపాడాడు. ఇక వాడు ఒక బిడ్డకి తల్లి అయ్యి తండ్రి అయ్యి వాడు ఎంతగానో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటే ఒకసారి హఠాత్తుగా ఇక వీడి బిడ్డ ఈ బిడ్డని కానీ తల్లి ఇక యాక్సిడెంట్లో చనిపోయింది. అప్పుడు తల్లి తండ్రిగా వాడే పెంచుకుంటున్నాడమ్మా ఇక ధీరజ్. ఇక ఒకరోజు నేను మీ అందరికీ గుర్తుందో లేదో ఆఫీస్ పని మీద నేను వైజాగ్ వెళ్ళాను. అప్పుడు నన్ను కొంతమంది దుండగులు నన్ను డబ్బు కోసం ఇక వాళ్ళు తీసుకుని వెళ్ళి కట్టేసి ఇక నా డబ్బు కోసం నన్ను ఏదో ఒకటి చెయ్యాలని ఇక ప్లాన్ చేశారు. అప్పుడు నేను ఏం చెయ్యాలో నేను అర్థం చేసుకోలేదు. ఒక చీకటి గుంటలో నన్ను ఇక దాచిపెట్టారు. అప్పుడు నేను ఇక ఏం చెయ్యాలో నాకు ఇక నా పాల్పోక ఖచ్చితంగా ఇక నాకు ఇదే లాస్ట్ రోజు అని చెప్పి నేను అనుకునే టైంలో అప్పుడు కరెక్ట్గా వచ్చాడమ్మా ధీరజ్. ధీరజ్ వచ్చి నన్ను ప్రాణాలతో కాపాడి బయటకు తీసుకొచ్చాడు. ఇక బయటకు తీసుకొచ్చి ఇక మరుక్షణం, ఎందుకురా ధీరజ్ ఇంత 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 ధైర్యం ఎక్కడిది నీకు, నన్ను కాపాడడానికి వచ్చావు, మరి నిన్నెవరు కాపాడతారా అని చెప్పి నేను చాలాసార్లు అడిగాను. నువ్వు నాకంటే ఎక్కువరా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇక నువ్వు అందరికీ మంచిగా చూసుకునే గుణం నీది, నీలాంటి వాడిని కాపాడడంలో నాదేముందిరా అని చెప్పి వాడు చాలా సింపుల్గా ఆ విషయాలన్నీ కూడా నాతో షేర్ చేసుకుంటూ ఉన్నాడు. ఇక ఆ బిడ్డని ఇక డే కేర్లో పెట్టి ఇక వాడు ఇక దేశాన్ని కాపాడడం కోసం కాల్పుల్లో చాలాసార్లు ఎంతోమంది సైన్యాన్ని చంపాడు. ఇక మన దేశాన్ని రాత్రనగా పగలనగా కాపాడుకుంటూ వస్తూ ఉన్న ఒక సోల్జర్ అమ్మ వీడు తండ్రి ధీరజ్ అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ ఇక అలానే అంటే ఒకరోజు కాల్పుల్లో ఏమన్నా ధీరజ్కి అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. లేదు నానమ్మ, వాడు దేశం కోసం ప్రాణం ఇవ్వలేదు, వాడు కేవలం నా కోసమే ప్రాణం అర్పించాడు అని చెప్పి అనగానే వెంటనే ఏమైందిరా అనగానే ఇక ఆ రౌడీలు నన్ను కాపాడి తీసుకొని రావటం వల్ల ఇక ధీరజ్కి చాలాసార్లు అటాక్ చేశారు. కానీ ధీరజ్ వాళ్ళని చాలాసార్లు వాళ్ళని తిప్పికొట్టాడు. రెండో రోజు ఇంకొకసారి నేను మళ్ళా బిజినెస్ పని మీద వెళ్ళినప్పుడు ఇక ధీరజ్ వాళ్ళని తిప్పి కొడుతున్నాడని తెలిసి ఇక నన్ను ఏకంగా ఒకరోజు అందరూ అటాక్ చేయబోయారు. ఇక ఆ అటాక్ చేసే టైంలో ఇక నన్ను తుపాకీ పెట్టి ఒక రౌడీ నన్ను కాల్చబోతుంటే వాడు ఎదురొచ్చి ఆ గుండెకి వాడు బలయ్యాడు. వాడు ప్రాణత్యాగం చేసి నా ప్రాణాల్ని కాపాడాడమ్మా, నిజంగా వాడు ధీరజ్ అమ్మా, ధీరజ్ అని చెప్పి బాగా ఎమోషనల్ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే అందరూ ఆ మాటలు విన్న ఇందిరాదేవి, సీతారామయ్య, ప్రకాశం, సుభాష్ అందరూ కుటుంబ సభ్యులు ఒక్క అనామిక తప్ప అందరూ కూడా ఎంతో కొంత ఎమోషనల్ అయిపోతారు. అపర్ణాదేవికి కళ్ళు వెంట నీళ్లు ఆగవు. వీడు ధీరజ్ బిడ్డమ్మ, వీడికి తల్లి తండ్రి దేవుడు తల్లిని తీసుకుని వెళ్ళిపోతే తండ్రి నా గురించి ప్రాణాలని అర్పించి నా చేతిలో పెట్టాడు. నా బిడ్డకి తండ్రి తల్లి అయ్యి పెంచరా రాజ్, నీలాంటి గొప్పవాడిని చెయ్యని వాడిని నాకు అప్పచెప్పి వాడి ప్రాణాలు వదిలాడమ్మా. అలాంటప్పుడు వాడి బిడ్డ నా బిడ్డ కాదా, అందుకే నా బిడ్డ అని చెప్పి చెప్పాను.
అనగానే మీరు అనుకోవచ్చు, మరి ధీరజ్ బిడ్డ అయినప్పుడు నా బిడ్డని ఎందుకు అబద్ధం చెప్పానని. మీరందరూ కూడా ధీరజ్ బిడ్డని చెప్తే ఎంతైనా కూడా వాణ్ణి ఇక అనాథ బిడ్డలాగే చూస్తారు. అందుకే ఎప్పటికీ కూడా ఈ విషయం తెలియనివ్వకుండా నా బిడ్డగానే వాణ్ణి పెంచుకుందాం అనుకున్నాను. కానీ చివరాఖరికి తాతయ్య తన ప్రాణాల మీదకి తెచ్చుకొని ఇక ప్రమాణకం చేయమనేసరికి ఈ నిజం బయట పెట్టాను. నిజానికి వీడు ఈ దుగ్గిరాల వంశానికే కాదు, ఈ దేశానికే ఒక వారసుడు అని చెప్పి రాజు అయితే గుండెలకి హద్దుకుంటాడు. ఇక వెంటనే అపర్ణాదేవి, ఒరే రాజ్, నన్ను క్షమించరా, నిజంగా నిన్ను నేను ఎంత గొప్పగా పెంచానో అంత గొప్ప ఆలోచన ఇచ్చాను. కానీ నేనే చాలా ఘోరంగా ఆలోచన మొదలుపెట్టాను. నువ్వు తప్పు చేయకుండా నువ్వు తప్పు చేసావని నమ్మి ఇక అందరి ముందు నిన్ను కావాలని వెలవేశాను. ఇక నన్ను క్షమించరా, ఈ ధీరజ్ కొడుకుని ఈ రోజు నుంచి నా బిడ్డగా నేను చూసుకుంటాను. వీడు ధీరజ్ పుట్టిన బిడ్డైనా నీకు పుట్టిన బిడ్డగానే నేను వీడికి నానమ్మనవుతాను, వీడికి నామకరణ చేస్తాను, వీడికి అన్ని విధాలుగా ఈ వంశంలో వాడికి అన్ని చెందేలాగా చేస్తాను. వీడు నిజానికి ఈ దుగ్గిరాల వంశానికి మొదటి వారసుడిగా నేను చూసుకుంటానురా అని చెప్పి ఇక బాధపడుతూ మాట ఇస్తుంది ఇక అపర్ణ. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇంట్లో అందరూ కూడా రాజ్ తప్పు చేయలేదని, ఇక రాజ్ ఫ్రెండ్ వాళ్ళ బిడ్డని అందరూ తెలుసుకుంటారు. కావి కూడా చాలా సంతోషపడుతుంది. ఆ బిడ్డని దగ్గర తీసుకొని, ఎందుకండి ఇన్ని రోజులు ఈ బిడ్డ తల్లి గురించి అడిగినా తండ్రి గురించి అడిగినా చెప్పకుండా ఇంత నిజాన్ని మీ గుండెల్లో దాచిపెట్టుకొని అందరి ముందు దోషిలాగా బ్రతికారు. ఈ బిడ్డ నిజానికి మీ ఫ్రెండ్ బిడ్డైనా నిజానికి ఈ బిడ్డ నా బిడ్డ, ఈ బిడ్డకి తల్లి లేదని మీరు ఎప్పుడు అనద్దు, తల్లి అయినా తండ్రి అయినా మీరు అవ్వడం ఏంటి, తల్లి స్థానంలో నేనున్నాను అని చెప్పి ఇక కావి కూడా చాలా సంతోషపడుతుంది. ఇక అందరూ కూడా రాజ్ చేసే పనికి ఇక వాడిని అనవసరంగా ఇంట్లో అందరూ నిందించాం, వాడు నిజంగా రాజ్ అంటే రాజే అని చెప్పి ఇక సుభాష్ అలాగే ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ పొగుడుతారు. ఆ బిడ్డని అందరూ కూడా ఎత్తుకుంటారు. ఇక వెంటనే అనామిక, చాలా ఆపండి, మీ ఇంట్లో అందరూ కూడా ఇక బయట నుంచి వచ్చిన వాళ్ళందరినీ వారసత్వం ప్రకటించేసి డబ్బుని ఇష్టం వచ్చినట్టుగా హారతి కర్పూరంలా కరిగించేస్తూ కూర్చుంటే చివరాఖరికి నా భర్తకి నాకు మిగిలేదేంటి అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది అనామిక. అందరూ ఆశ్చర్యపోతారు. ఇక రాజ్ వెంటనే, ఏం మాట్లాడుతున్నావు అనామిక అనగానే, ఏం మాట్లాడడం ఏంటి బావగారు, మీరు చేసింది మీ ఫ్రెండ్ గురించి మీ ప్రాణాలను కాపాడని తెచ్చారు, అక్కడ వరకు బాగానే ఉంది, ఎంతో కొంత డబ్బు ఇచ్చి ఆ పసిబిడ్డని వదిలించుకోవాలి కానీ చివరాఖరికి వంశాంకురమే చేయాలనుకుంటే ఎలా కుదురుతుంది? ఒకవేళ మీ మనసు నిజంగా అంత మంచిదే అయితే ఇక ఈ ఇంటిని చీల్చి మా ముక్కని మాకు ఇచ్చేసేయండి, మా ఆస్తిని మాకు ఇవ్వండి అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే దెబ్బకి షాక్ అయిపోతాడు. అనామిక ఏం మాట్లాడుతున్నావు అనగానే, మీరు నిజంగా చెంత అమాయకులండి, ఇక ఇంత అమాయకంగా ఉంటే ఎలాగా? ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నాక ఉద్యోగం చేయకుండా కవిత్వాలంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూస్తే మా అన్నయ్య దేవుడు, మా వదిన దేవత అని చెప్పి పూజిస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరెవరికో సంబంధించిన బిడ్డలకు తీసుకొని వచ్చి ఈ వంశానికి ఇక వారసుల్ని చేస్తున్నారు. మొన్న మధ్య ఇక స్వప్న కడుపులో ఉన్న బిడ్డకి ఎంతో కొంత ఆస్తిని రాసిచ్చారు. పోనీ ఎంతైనా రుద్రాణి ఆంటీ వాళ్ళ వారసత్వం కాబట్టి ఒప్పుకోగలిగాము. కానీ ఇప్పుడు ఎవరికో పుట్టిన బిడ్డను తెచ్చి ఈ ఇంటికి వారసుడిని మొదటి మనవడిగా ప్రకటన చేస్తుంటే ఎంతో కొంత ఆస్తి ఆ బిడ్డకు కూడా చెల్లుతుంది కదా. అందుకే మన ఆస్తిని మనకు రాసిమ్మంటున్నారు. ఇక అమ్మమ్మ గారు మా ఆస్తిని మాకు రాసివ్వండి అని చెప్పి ఇక ఆస్తి లెక్కల్ని గట్టిగా అడుగుతుంది అపర్ణ. ఇక వెంటనే అవును నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ అనామిక, నిజంగా నాకు తోచలేదు. చాలా డబ్బు ఇక వాళ్ళ వైపు నుంచి వెళ్ళిపోతుంటే మనకేం మిగులుతుంది? కానీ కొన్ని లెక్కలున్నాయి. ఇక ఆస్తి వివరాల్ని లెక్కల్ని కొన్ని వరకు తేడాల్ని అన్నీ కూడా కూలంకషగా చూపించి అప్పుడు మనం అడగాలి అని చెప్పి అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఆస్తిని ఇక ఎంతో కొంత ఇక ఇద్దరి వైపున పేర్లు రాసేసి మా ఆస్తిని మాకు ఇవ్వండి అని చెప్పి ఇక నోట్లోంచి ఆస్తి గురించి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్కి ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకొని, ఒక్క నిమిషం అనామిక, మన ఆస్తిని మనకు రాసిచ్చే వరకు నేనైతే ఊరుకోను, కానీ నువ్వు 10 నిమిషాల పాటు సైలెంట్గా ఉంటే నిజం అందరికీ కొంత నిరూపణ చెయ్యాలి నేను అని చెప్పి పైకి వెళ్ళి కొన్ని దస్తావేజులు తీసుకొని వస్తాడు. ఇక అవన్నీ కూడా అకౌంట్లో పడే ఇక అకౌంట్స్ బ్యాలెన్స్, అలాగే ఇక డబ్బు ట్రాన్స్ఫర్ అయ్యే స్లిప్పులు అన్నీ కూడా తీసుకొని వస్తాడు. ఇక వెంటనే ఫోన్ చేసి రాజ్ ఆఫీస్లో ఉన్న మేనేజర్ని కూడా పిలుస్తాడు. ఇక మేనేజర్ రాగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక కళ్యాణ్ ఏంటి ఇలా ప్రవర్తన చేస్తున్నాడు, నిజానికి కళ్యాణ్ కూడా అనామిక మాయలో పడిపోయాడా అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటే వెంటనే ఇక ఆ డాక్యుమెంట్స్ పేపర్లు ఇక బ్యాలెన్సు అకౌంట్ బ్యాలెన్సు అన్నీ చూసేసరికి అందులో అనామిక తల్లిదండ్రులకి ఇక 2 కోట్లు డబ్బు వెళ్ళినట్టుగా చెక్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చెక్కు ఇక 3 కోట్లు, అలాగే 2 కోట్లు, మొత్తానికి దగ్గర దగ్గర 25 కోట్ల రూపాయలు అనామిక తల్లిదండ్రులకి వెళ్ళినట్టుగా ఉంటుంది. ఇక అదంతా కూడా అనామిక చూస్తూ, ఏంటిది, మీరు ఏం తెచ్చారు, ఏం లెక్కలివి అని చెప్పి అనుకుంటూ ఉంటే రాజ్ వెంటనే, కళ్యాణ్ ఏంట్రా ఇదంతా, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను ఈ విషయం ఎవరికీ తెలియకూడదని అని చెప్పి దాస్తూ ఉంటే, అన్నయ్య నీ మంచితనాన్ని ఇక కొంతమంది దుర్మార్గులు ఆలోచించట్లేదు, ఇంకా నిన్ను కించపరిచేలాగా మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు ఎవరు దుర్మార్గులో ఎవరు నీతిపరులో నిరూపణ చేసే రోజు వచ్చింది, నన్ను ఆపకన్నయ్య దయచేసి అని చెప్పి ఇక పేపర్లన్నీ కూడా అనామిక మొహం మీద కొడతాడు. అందులో ప్రతి ఒక్క అక్షరం చదువుకో. ఫస్ట్ ఎవరికి ఈ డబ్బంతా హారతి కర్పూరంలాగా వెళ్ళిందో. ఆ పసిబిడ్డ గుక్కడ పాలే తాగాడు వారం రోజుల నుంచి. కానీ నీ తల్లిదండ్రులు నిన్ను పెళ్లి చేసుకోక ముందే ఒక 2 కోట్లు వాళ్ళ అకౌంట్లో పడేలాగా చేసుకున్నారు. తర్వాత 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 చివరాఖరికి 25 కోట్ల వరకు వచ్చింది నీ తల్లిదండ్రులు అప్పు బాగోతాం. అలాంటిది ఇంకా నువ్వు లెక్కలు అడుగుతున్నావా? నా వైపు నుంచి చిల్లి గవ్వ కూడా ఇక నీకు రాదు. ఎందుకంటే నేను కష్టపడింది లేదు, ఎప్పుడు కూడా ఆఫీసు వైపు వెళ్ళింది లేదు. అలాంటిది ఇంకా నన్ను అలాగే ఇక మా అమ్మని మా నాన్నని ఈ ఇంట్లో ఎంతో గౌరవంగా ఎంతో మంచిగా చూసుకుంటూ ఉంటే మధ్యలో పెళ్లి చేసుకుని వచ్చి ఇష్టం వచ్చినంత డబ్బు దారాదత్తం నీ తల్లిదండ్రులు తీసుకొని చివరాఖరికి నువ్వే అడిగే రేంజ్కు వచ్చావంటే సవాష్, చాలా గొప్పదానివి నువ్వు. ఆ పసిబిడ్డ గురించి ఇంత కర్కోటకంగా ఇంత ఘోరంగా డబ్బు గురించి లెక్కలు అడుగుతూ ఇంటి వాసాలు లెక్క పెట్టేలాంటి దాని గురించి ఈ నిజస్వరూపం అంతా చూపించాలని ఈ చెక్కులన్నీ దాచిపెట్టాను. నేను ఆఫీస్కి వెళ్ళిన రెండో రోజే మీ అమ్మా నాన్న వాళ్ళు ఈ ఇంటి మీద ఎంతవరకు అప్పులు వాడుకుంటూ తింటున్నారో ఇదంతా కూడా తెలుసుకున్నాను. రాజన్నయ్య ఇప్పటి వరకు ఆ విషయాన్ని ఎవరితో చెప్పలేదు, చివరి ఆఖరికి నాతో సహా. కానీ నేను మొత్తం తెలుసుకున్నాను. మీ ఇంట్లో వాళ్ళు ఇక ఎవరు వాళ్ళు ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళ దుగ్గిరాల వంశానికి వారసుల ఏమి అర్హత ఉంటుందని మీ తల్లిదండ్రులు 25 కోట్ల రూపాయలు ఇంటి మీద పడి అప్పులు వాడి తీసుకుంటారు అని చెప్పి అనగానే నోటి వెంట మాట రాదు అనామికకి. దెబ్బకి సైలెంట్ అయిపోయి నన్ను క్షమించండి కవిగారు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఆగు అనామిక అని చెప్పి నువ్వు నన్ను ఒక్కదాన్ని క్షమించమని అడిగితే కరెక్టా అని చెప్పి అనగానే ఇక వెంటనే బావగారు నన్ను క్షమించండి, తెలుసో తెలియకో ఏదో మాట్లాడేశాను, చిన్నదాన్ని నన్ను క్షమించండి, మీరు అందరూ పెద్దవాళ్ళు అని చెప్పి అందరి దగ్గర ఒక డ్రామా క్రియేట్ చేసి వెళ్ళిపోతుంటే ఆగు అనామిక అని చెప్పి అంటాడు. అందరూ ఒక్కసారిగా ఏం మాట్లాడతాడా కళ్యాణ్ అని చెప్పి చూస్తూ ఉంటే చెంపని చెల్లుమని కొడతాడు. ఇక ఇప్పుడు అయ్యింది వడ్డీనే, అసలు ఇంకా బాకీ ఉంది అని చెప్పి ఇంకొక చెంపని చెల్లుమనిపిస్తాడు. మరొక్కసారి పెద్దంతరం చిన్నంతరం లేకుండా అయిన దానికి కాని దానికి నువ్వు దూరిపోయి ఆస్తుల గురించి ఇక నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఊరుకునే కళ్యాణ్ పోయాడు. ఇక నుంచి నా కంట్రోల్లో నువ్వు ఇంట్లో కరెక్ట్గా ఉన్నావా ఉన్నావు, లేదంటే నీ పుట్టింటికే నువ్వు బయలుదేరిపోతావు, జాగ్రత్త. నువ్వు నిన్ను ఎందుకు కొట్టానో తెలుసా? నువ్వు ఆస్తిని అడిగినందుకు కాదు, ఇక దేనికి కాదు. నా రాజ్ మా అన్నయ్య దేవుడు లాంటి అన్నయ్యనే నువ్వు నిలబడి లెక్కలు డొక్కలు అడిగి ఇక గట్టిగా వేలు చూపించి మాట్లాడావు కదా, అందుకే కొట్టాను. ఇంకెప్పుడు కూడా నోరు విప్పి మా అన్నయ్యని కానీ మా వదిన కానీ అసలు కుటుంబ సభ్యులు ఎవరిని కానీ ఒక్క మాట కూడా అన్నావంటే నేను ఊరుకోను అని చెప్పి కళ్యాణ్ అయితే అనామికకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి మరీ కోటింగ్ ఇస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.